మే నెలలోనే ఎన్నికలు, మేలో ఎన్నికల నిర్వహణకు ఆదేశాలు ఇవ్వండి. రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికలకు మే నెలలో చివరి విడతగా నిర్వహించేందుకు ఎన్నికల సంఘానికి తగిన ఆదేశాలు జారీ చేయాలని కోరుతూ ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ హైకోర్టులో పిటిషన్ అయితే వేయడం జరిగింది. చివరి విడతల చివరి విడతగా ఎన్నికలు నిర్వహించడం వల్ల ఈఎంఐల ట్యాంపరింగ్కి అవకాశం ఉండదన్నారు. ఈ వ్యాజ్యం సోమవారం హైకోర్టులో ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్, న్యాయమూర్తి జస్టిస్ రావు రఘునందన్ రావుతో కూడిన ధర్మాసనం అయితే ముందుకు విచారణ అయితే వచ్చిందనమాట. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈయన ఏం కోరుతున్నారంటే ఎలక్షన్స్ అనేవి ప్రజెంట్ ఏప్రిల్లో కాకుండా మే లాస్ట్లో, అంటే చివరి విడతలో చివరి విడతలో వచ్చే విధంగా కేంద్ర ఎన్నికల సంఘానికి ఆదేశాలు ఇవ్వాలని చెప్పేసి కోర్టులో అయితే కేసు అయితే వేయడం జరిగింది. సో అదే కానీ జరిగితే ఇంకెప్పుడు ఇది దీన్ని కానీ కానీ వీరు ఓకే చేస్తే మాత్రం ఇక ఎలక్షన్స్ అయితే చివరి విడతలో పెడతారు. చివరి విడత ఎప్పుడు జరుగుతుందంటే మే నెల లాస్ట్లో జరుగుతుందన్నమాట. సో అలా జరగాలని చెప్పేసి ఈయనైతే కేసు వేయడం జరిగింది ఎన్నికలకు సంబంధించి. సో ఇది ఎలా కానీ జరిగేలా అంటే పరీక్షలకు సంబంధించి కూడా ఎటువంటి పరీక్షలన్నా కూడా ఇన్ టైంలో అయితే చేయించుకోవడానికి అవుతుంది. ముఖ్యంగా డీఎస్సీ పరీక్షల మధ్యలో కొన్ని ఇక్కడ ఏప్రిల్ ఏప్రిల్ మధ్యలో ఎలక్షన్స్ వస్తాయని చెప్పేసి డీఎస్సీ పరీక్షలకు సంబంధించి కొంత ఆటంకం కలుగుతుందని చెప్పేసి అనుకుంటున్నప్పటికీ కూడా సో షెడ్యూల్ అయితే రిలీజ్ చేశారు. కానీ ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత వారు ఎప్పుడు ఎలక్షన్స్ ఉంటాయి ఏంటని తెలుస్తుంది కాబట్టి సో దానికి ప్రాబ్లం లేకుండా ఉంటుందని చెప్పేసి కేసు అయితే వేసినట్టుగా తెలుస్తుంది అనమాట. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతున్నాను.